హలో అందరికీ, welcome to our channel Nehasritha2017 vlogs. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వెరైటీ వెరైటీ వంటలన్నీ మీ ముందుకి త్వరలో రాబోతున్నాయి కాబట్టి వెంటనే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరతో ఒక కర్రీ అయితే చేస్తున్నాను. డైలీ రొటీన్గా నాన్ వెజ్ అలానే వెజిటేబుల్స్ తింటూ బోర్ కొట్టిన వాళ్ళకి ఇలాంటి కర్రీ చేసుకుంటే వైట్ రైస్లోకి అలానే పూరి చపాతీలోకి అయితే అద్దిరిపోతుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను ఈ కర్రీకి అయితే టమోటాస్ ఎక్కువగా తీసుకున్నాను. అది ఎర్రటి టమోటాలు అయితే చాలా బాగుంటాయి. అలానే 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెద్దది పెట్టేసుకొని, ఎందుకంటే మేము చాలామంది ఉన్నాం కాబట్టి మేము ఎక్కువగానే టమోటా కర్రీ చేసుకుంటున్నాము. బాండ్లీలోకి అయితే నేను 3 గంటల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే చాలా టేస్టీగా వస్తుంది. ఇందులోకి మనము ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత శనగబ్యాలు కూడా వేసుకుంటున్నాను. అలానే ఇందులోకి ఉద్దిబ్యాలు కూడా వేసుకుంటున్నాను. ఉద్దిబ్యాలు వేయడం టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా ఏ కర్రీస్లోకైనా ఏ టిఫిన్స్లోకైనా నాకైతే శనగబ్యాలు వేస్తేనే టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. అలానే కరివేపాకు, ముందుగా మనం తరిగి పెట్టుకున్న 3 ఆనియన్స్ అన్నీ వేసేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి చిలికలు తినేటప్పుడు వస్తే నోటికి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా ఆనియన్స్ ఉడకడానికి నేనైతే కొద్దిగా సాల్ట్ వేసేస్తున్నాను, త్వరగా ఉడికిపోతాయి కాబట్టి. ఇందులోకి అలానే కలర్కి పసుపు, ఏ వంటల్లో అయినా పసుపు అయితే మనం కంపల్సరీ వాడేస్తాము, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది. ఇంకా అలానే ఆనియన్స్ అయితే కొద్దిగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇంకా నేను టమోటా తరిగి పెట్టుకున్నాను కదా, అవన్నీ ఒక ప్లేట్లో ఉండేటివన్నీ వేసేసుకుని ఇలా మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను. ఆనియన్స్ అలానే టమోటా ఆయిల్లో బాగా మిక్స్ అయిన తర్వాత మూత పెట్టేసి మగ్గిచ్చేస్తున్నాను. ఇక టమోటాలో ఉన్న వాటర్ అన్నీ ఇలా బయటకైతే వచ్చేస్తాయి. ఇందులో వాటర్ అయితే మనం వేయనవసరం లేదు, ఎందుకంటే టమోటాలో ఎప్పుడు వాటర్ ఉంటుంది కాబట్టి ఇందులోనే ఉడికిపోతుంది మనకి టమోటా కర్రీ అనేది. ఇలా మొత్తం గెంటె తీసుకొని మెత్తగా ఇలా స్మాష్ చేసేసుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. అలానే కలర్ఫుల్, కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అన్నంలోకి. ఇంకా చాలాసేపు అయితే పడుతుంది టమోటా కర్రీ ఉడకడానికి. అంతలోపల మనము ఇందులోకి పౌడర్ ప్రిపేర్ చేసుకుందాము. ఈ పౌడర్ ఉంటేనే ఆ టమోటా కర్రీ అనేది చాలా రుచిగా వస్తుంది. ఇందులోకి ఎండు కొబ్బరి, అలానే టమోటా కర్రీని పట్టి వెల్లుల్లి కూడా ఎక్కువగా వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, నేను చూపిస్తున్న మిరియాలు వచ్చేసి మా టమోటా కర్రీ క్వాంటిటీ పట్టి అయితే నేను మిరియాలు ఎక్కువగా వేసాను, ఎందుకంటే అందులో పులుపు కొద్దిగా తీపుగా ఉంటుంది కాబట్టి టమోటా, అందుకోసం నేను మిరియాలు ఇక్కడ ఎక్కువగా తీసుకుంటున్నాను. అలానే కొద్దిగా సాల్ట్ వేసాను. అలానే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి మిక్సీ జార మూత పెట్టేసి మిక్సీ పట్టేశాను. ఇప్పుడు పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టమోటాలు కూడా ఉడికాయలేదో స్టవ్ మీద చూసేద్దాము. ఇంకా టమోటాలో ఉన్న వాటర్ అన్నీ బాగా ఇంకిపోయి టమోటా దగ్గర పడిపోయింది. ఇంకా మనం పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకునేది మొత్తం వేసేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది మనం వేసిన పౌడర్ తర్వాత. నేను వచ్చేసి మిరియాలు వేసినా నాకైతే కొద్దిగా కారం తక్కువగా అనిపించింది, అందుకోసం నేను కారం పొడి ఎక్కువగా వేసాను, ఎందుకంటే నాకు కారం అంటే చాలా ఇష్టము. అలానే ధనియా పౌడర్ కూడా ఇంకా 1 టేబుల్ స్పూన్ వేసాను. ఇంకా చిన్నగా తరక్కున్న కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేశాను కొద్దిసేపు ఆ స్మెల్ అంతా పట్టుకోవడానికి.
మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసాం, అలానే కారం పొడి, కొద్దిగా తగినంత సాల్ట్ కూడా వేసేసి, కొద్దిగా ధనియా పౌడర్ వేసి, కొత్తిమీర వేసి మూత పెట్టేసి మగ్గిచ్చేసాం కదా. అదైతే బాగా దగ్గర పడిపోయి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.